కర్పూర గౌరం స్తోత్రం. కర్పూర గౌరం స్తోత్రం అనే శ్లోకం భగవాన్ శివునికి అర్పించబడే పవిత్రమైన ప్రార్థన. ఇది సాధారణంగా శివారాధనలో చివరగా జపించబడుతుంది. దీని ప్రాముఖ్యతను తెలుగులో ఇక్కడ వివరించాం. కర్పూర గౌరం శ్లోక ప్రాముఖ్యత. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఈ శ్లోకం అర్థం ప్రకారం భగవాన్ శివుడు కర్పూరంలా తెల్లగా ఉన్నవాడు, పవిత్రతకు స్వచ్ఛతకు ప్రతీక. కరుణా స్వరూపుడు, సర్వభూతాలకు దయ చూపే దైవం. సంసార సారస్వరూపుడు, జీవన గమనంలో మూలతత్వం. భుజగేంద్రహారం ధరించినవాడు శక్తివంతుడిగా, నాగాలను అలంకారంగా ధరించే దేవుడు. హృదయంలో నివసించేవాడు, భక్తుల గుండెల్లో ఎల్లప్పుడూ ఉంటాడు. భవానీ సహితుడు, పార్వతీదేవితో కలిసి ఉండే శక్తిశివుల యుగళ స్వరూపం. ఈ శ్లోకాన్ని పఠించటం వలన శాంతి, పవిత్రత, ఆత్మ బలము పొందుతారు. శివారాధనలో, దీపారాధన సమయంలో లేదా శివరాత్రి రోజున ప్రత్యేకంగా దీనిని పఠిస్తారు. ఇది ధ్యానం కోసం ఉపయోగించబడే శ్లోకం కూడా. ఇది అతి సంక్షిప్తమైనప్పటికీ భక్తి, జ్ఞానం, ఆధ్యాత్మికత అన్నింటినీ కలగలిపిన అద్భుత శ్లోకం.